ఏం పనిరా ఇది? మనకున్నది సరిపోదట్రా. 10 కాసుల గొలుసు, 10,000 రూపాయలు కావాలని దెబ్బలు తినొచ్చావే.
అమ్మా
రామ్మ విజయ, వీడికి నీళ్ళొచ్చినాయి. ఇప్పటి వరకు వీడిని ఒక్కరోజు కూడా వాడి నాన్నగారు కొట్టారు. ఎవరితోనో కుస్తీ పట్టి దెబ్బలు తినొచ్చాడే. నా కొడుకు గుణం నాకు బాగా తెలుసు. వాడంతట వాడుగా వెళ్ళుండడు. ఏ ముదృష్ట పొళ్ళో వాడిని ఉసిగొలిపి ముందుకు తోసుంటారు. వాళ్ళు బాగుపడరు, నాశనం అవుతారు.
అమ్మా, నువ్వు ఊరుకోమ్మా. విజయ, నువ్వు కూర్చో. అమ్మా, నువ్వు వెళ్ళి విజయ్ కాఫీ పెట్టు. పోమ్మా.
బావా, నన్ను క్షమిస్తావా? నా వల్లే కదా నీకు ఈ బాధంతా.
ఇదొక బాధ విజయ, నీకోసం నేను ఎన్ని బాధలన్నా భరిస్తాను.
ఎందుకు బావా నా మీద ఎంత ఆశ పెట్టుకున్నావు? నువ్వత్త కొడుకువే, నాకు బావ వరసే. నీ మీద నాకు అభిమానం ఉంది, గౌరవం ఉంది. కానీ నీ మీద నాకు ఆశ కలగలేదే. నేను నిన్ను భర్తగా ఎప్పుడూ కల్లోనైనా ఊహించుకోలేదు బావా. ఒకవేళ చదువు కోసం పట్నం పోకుండా ఇక్కడే ఉన్నట్టయితే నిన్ను చేసుకునేదాన్నేమో. చదువుకి పట్నం వెళ్ళడం వల్ల నా మనసు మారిపోయిందో ఏమో, నాకే తెలియలా. నా మనసులో ఏముందో తెలుసుకోకుండా నేను నిన్ను చేసుకుంటానని నువ్వెలా తప్పుగా ఊహించుకున్నావు బావా?
విజయ, చిన్నప్పటి నుంచి నీ మీదే ఆశ పెంచుకున్నాను. అందుకే వివాహం అంటూ చేసుకుంటే.
వివాహం అనేది రెండు శరీరాలు కలవడం కాదు, రెండు మనసులు ఒకటవ్వాలి. నేను నిన్ను ఎద్దేవా చేశాను, ఏడిపించాను కూడా, అదో తమాషా. ఇంకెప్పుడూ నీ మనసు బాధ పెట్టను. చూడు బావా, నువ్వు ఊరికే నా గురించి ఆలోచించుకో. బావా, బంధుత్వం వేరు, బంధం వేరు. నువ్వు మరెవరినైనా వివాహం చేసుకుని సంతోషంగా ఉండు. ఈ విజయ్ని మర్చిపో బావా. బావా, నీ ఒళ్ళు మాత్రమే కాదు, నీ మనసుని గాయం చేశాను. నన్ను క్షమించు. నేను మరెవరినైనా నా మనసులో తలుచుకుని నిన్ను కాదంటున్నానని నువ్వు అపార్థం చేసుకోకు. నిజం చెప్తున్నాను, ఇంతవరకు నా మనసులో నేనెవ్వరికీ స్థానం ఇవ్వలేదు. ఇంకోటి చెప్తున్నాను, ఒకవేళ మా అమ్మా నాన్న నిన్నే చేసుకోమని బలవంతం చేస్తే వాళ్ల మాటకి నేను ఎదురు చెప్పను. ఏమంటే ఆడపిల్లైన నా దృష్టిలో నవమాసాలు మోసి ఈ రూపాన్ని ప్రపంచంలోకి తీసుకొచ్చి దానికి పేరు పెట్టి పాలు పోసి చదివించి మనిషిగా తీర్చిదిద్దిన తల్లిదండ్రుల కంటే ఎవడో భర్తనే పేరుతో అధికారం చెలాయించడానికి వచ్చే మగాడు నాకు ముఖ్యం కాదు. మా అమ్మా నాన్నే నాకు ముఖ్యం.
6 నెలల తర్వాతే వస్తాను. ఎవడైనా నేనేదైనా అంటే వెంటనే ఒక టెలిగ్రామ్ కొట్టు, నేను ఈ ఊరు వచ్చేస్తాను. అప్పుడు చూడు, బెల్ట్ ఊడదీసి వాతలు వాతలు పడేట్టు కొడతాను.
దిగులు పడకు బావా, నువ్వు వారం వారం తలంటు పోసుకోవద్దు, జలుబు చేస్తుంది.
సార్ వచ్చేటట్టయితే బస్సు ఎక్కండి. రైట్.
వస్తాను.
జాగ్రత్త బావా, ఆరోగ్యం జాగ్రత్త.
ఏమి విజయ, మెడ్రాస్ లో చెరువులు కొలన్లు ఉంటాయా?
ఉంటాయి, కానీ అందులో నీళ్లే ఉండవు. అయితే ఆ ఊళ్ళో ఎవరు స్నానాలు చేయరా?
చేస్తారు, వర్షాలు వచ్చినప్పుడే.
ఏం విజయ, మద్రాసులో రజనీ పిక్చర్స్ బాగా ఆడతాయా కమలవా? సినిమా బాగుంటే ఏదైనా ఆడుతుంది, అవునా విజయ?
విజయదే
అదిగో అక్కడుంది.
ఏమిటి అలా నుంచుంది? విజయ, ఏ విజయ, రావే పోదాం.
మీరు స్నానం చేయండి, తర్వాత వస్తాను. సర్లే, త్వరగా రా.
బావా ఇవాళ భలే వేట.
విజయ, భోజనానికి రా. నాకు ఆకలి లేదు.
పరిస్థితి ప్రమాదకరంగా ఉంది.
నాయుడు గారు, నాయుడు గారు, పెద్ద సమస్య అండి.
ఏంటా సమస్య?
చాలా పెద్ద సమస్య అండి, మీరు రండి.
రండి రండి కూర్చోండి.
చెప్పండి.
ఈవేళ పేపర్ చదివారండి?
లేదే, గవర్నమెంట్ కూలిందా?
అదే ఆలోచన మీకు. అయోధ్యలో మసీదు పడగొట్టారండి.
పడగొట్టారా? అబ్బా,
ఆ స్థలంలో ఇప్పుడు రామాలయం కట్టబోతున్నారట. దాని గురించి మీరేమంటారు?
నేను అనడానికే ఉందయ్యా, ఇది ఎవరి దేశం? హిందూ దేశం. మన దేశంలో మన ఆలయాలు మనం కట్టకూడదా? అయోధ్యలో రామాలయం కట్టి తీరాలి.
కట్టి తీరాల్సిందే.
అయ్యా, అదే స్థలంలో మసీదు కట్టాలంటున్నారే.
అంటున్నారా?
ఒక్క అయోధ్యలో రామాలయాలు మసీదులు కడితే ఏం ప్రయోజనం? ముందు మీ హృదయాల్లో రామాలయాలు మసీదులు కట్టుకోండి. హిందువట, క్రిస్టియనట, ముస్లిం అట, భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ భారతీయులే అన్న భావం ఎప్పుడొస్తుందో ఆ రోజే ఈ దేశం బాగుపడుతుంది.
నీకో సంగతి తెలుసా? పట్నం కుర్రాళ్ళు వేటకొచ్చారట. ఎప్పుడు చూసినా ఆటలు పాటలు.
ఉండండ్రా, అబ్బబ్బబ్బా ఉండండ్రా.
ఏమిటి ఇది ఇలా కూర్చుంది?
చాలా పరత్యాసగా ఉంది.
దీనికి ఏమైంది? ఏమిటి విజయ మాట్లాడకుండా కూర్చున్నావే? ఏం లేదు,
టైం అయింది, రావే పోదాం.
నేను రాను, మీరు వెళ్ళండి. నేను కాసేపు ఇక్కడే కూర్చొని వస్తాను. సర్లేమ్మా, నువ్వు మెల్లిగా రా. రండే పోదాం.
పదండి పదండి.
పదండి.
Shekhar, get lost.
ఎరా పట్టు, నువ్వు మునుపెట్లో లేవేంట్రా? కుత్తి పొట్టులో దెబ్బలు తిన్న దగ్గర నుంచి చాలా పరగ్గా ఉంటున్నావేంట్రా?
ఏరా, పహిల్వాన్ దగ్గర దెబ్బలు తిన్నందుకు సిగ్గుపడుతున్నావా? ఈ వయసులో ఎంతమంది దగ్గర ఇన్ని దెబ్బలు తినుంటాను నేను? ఒక్కసారైనా బయట చెప్పుకున్నానా లేక సిగ్గుపడ్డానా? రే, ఈ ఊళ్ళో నువ్వు ఒక్కడవే మగాడువని ఈ ఊరే నీ గురించి గొప్పగా చెప్పుకుంటోందిరా. 2-3 దెబ్బలు తిన్నందుకే దిగులు పడుతున్నావే. రే, మాట్లాడవా? రే నువ్వు ఊరుకోరా.
వదిలేరా,
నేను వెళ్ళుంటే ఆ పహిల్వాన్ని నీళ్లు తాగించేవాడిని. ఇంతలో చైర్మన్ గారు గోదలో దూకేశారు. రే, నోరు తెరిచి మాట్లాడరా. ఏరా రాము, వీడు మోగనం పట్టాడేంట్రా?
ఏడ్రా?
నమస్తే, నా పేరు శేఖర్.
నా పేరు విజయ.
చూసిపోయా.
నా పేరు శేఖర్.
నా పేరు విజయ.
ఇలా చూడు విజయ, నువ్వు ప్రేమించేవాణ్ణి చేసుకోవడం కంటే నిన్ను ప్రేమించేవాణ్ణి చేసుకుంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది.
నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
నా ప్రశ్నకు జవాబు చెప్పవే.
రేపు చెబుతాను.
సోదరులారా, సోదరీమణులారా, నమస్కారం. ఈనాడు విద్యార్థులు చదువు మీద శ్రద్ధ చూపకుండా రాజకీయాల్లోకి ప్రవేశించడం చాలా దురదృష్టం, విచారకరం. విద్యార్థులారా, మీ అందరినీ బతిమాలుకుంటున్నాను, దయించి రాజకీయాల్లోకి రాకండి. మమ్మల్ని చూడండి. ఏ రోజైనా మేము చదువు కోసం ప్రాకులాడామా? ఇది మీరు తెలుసుకోవాలి. ఈ దేశంలో బియ్యం ధర పెరిగిపోయింది, నూనె ధర పెరిగిపోయింది, పెట్రోల్ ధర పెరిగిపోయింది, మన కర్మ ఉప్పు ధర పెరిగిపోయింది. ఈ విధంగా పెరుగుతూ పోతే పెరుగుతున్న జనాభాను ఎవరు కాపాడతారు? ప్రజల్ని ఎవరు కాపాడతారు? ఈ దేశాన్ని ఎవరు కాపాడతారు?
ముందు ఈ దేశాన్ని మీ చేతుల్లోంచి కాపాడాలి. ముందు ఈ దేశాన్ని మీ చేతుల్లోంచి కాపాడాలి. మాట్లాడొద్దు, మాట్లాడొద్దు. మీ తెలివంతా మాటల్లో చూపించకండి, చేతల్లో చూపించండి. ఖద్దరు తొడిగిన వాళ్ళంతా గాంధేయవాదులు, మాటలు నేర్చిన వాళ్ళంతా రాజకీయవాదులు. మన దేశం ఎలా బాగుపడుతుంది? వెళ్ళండి అయ్యా, ప్రతి నాయకుడు వాగేదిదే. వెళ్ళండి.
ఏమండి, విజయ్ మధ్య ఎందుకో పరాగ్గా ఉంటుంది. దాన్ని చూస్తుంటే నాకు భయంగా ఉందండి. ఇవాళ విజయం తీసుకుని మీ ఇంటికి వస్తాం, వివాహం గురించి మాట్లాడతామని మీ చెల్లెలు గారింటికి వెళ్ళి చెప్పేసి వచ్చాను. ఇవాళ సాయంత్రమే వెళదాం, మాట్లాడదాం.
ఏమిటది నా ఇంతగా ఆలోచిస్తున్నారు? విజయ్ ఎప్పుడు పుట్టిందో అప్పుడే అందరం అది మీ ఇంటి కోడలు అనుకున్నాం కదా. ఇందులో ఆలోచించడానికే ఉంది.
విజయ అభిప్రాయం అడగాలిగా.
దాని అడగడం దేనికి? మీకు తెలీదా మేము విజయ్ని ఎలా పెంచామో? అది మా అమ్మాయి, కన్నవాళ్ల మాటకి ఎదురే చెప్పదు.
మీరంటున్నది నిజమే, కానీ మన విజయపట్నం వెళ్ళి పెద్ద పెద్ద చదువులు చదివొచ్చింది. పట్టాభి అంతగా చదువుకోలేదు. పొలం, వ్యవసాయం, ఆవులు, బర్రెలు అంటూ పెరిగాడు. ఎందుకైనా విజయన్ ఒక మాట అడగండి.
నువ్వంటున్నది న్యాయమే. విజయ, నీ ఉద్దేశం ఏంటమ్మా?
నా మనసులో ఏముందో తెలుసుకోకుండా నేను నిన్ను చేసుకుంటానని నువ్వెలా తప్పుగా ఊహించుకున్నా? ఒకవేళ మా అమ్మా నాన్న నిన్నే చేసుకోమని బలవంతం చేస్తే వాళ్ళ మాటకి నేను ఎదురు చెప్పను.
ఏ విజయ, ఏం మాట్లాడవే?
మీ ఇష్టం నాన్న.
విన్నారుగా, విజయ ఒప్పుకుంది, చాలు కదా.
ఎందుకైనా ఒక మాట పెళ్లి కొడుకుని అడుగుదాం. ఏమలుడు?
వాడిని అడగడం ఎందుకన్నయ్యా, వాడికి విజయ్ మీద ఎంతో ఇష్టం కదా.
అమ్మా, నాకు విజయ్ అంటే ఇష్టం లేదు. నేను చచ్చిన విజయ్ని పెళ్లి చేసుకోను.